నా కుమారుల నడవడి తృప్తికరంగా లేనందున వారి వల్ల నాకు ఎలాంటి సహాయమూ లేని కారణంగా ఈ క్రింద ఉదహరించబడిన స్థిర చరాస్తులను అవి కాక నా పేర పలు పరిశ్రమలలో ఉన్న షేర్లను బ్యాంకులో ఉన్న ధనమును దానా దమన వినిమయ విక్రయాది సమస్త హక్కులతోనూ ట్రాన్స్ఫర్ చేసి నా సంపూర్ణ అంగీకారంతోనూ పరిపూర్ణ మానసిక ఆరోగ్యంతోనూ ఈ దస్తావేజు వ్రాయించి ఇస్తున్నా

నాకు ముందు చదువు రాని మాట నిజమే కానీ ఆ లోటు తీసుకోవడానికి చదువుకోవాలని ఆశపడ్డాను చిన్నబాబే నాకు చదువు చెప్పారు మామయ్య పగలంతా ఇంటి పనులతోనే సరిపోయేది తీరేది కాదు అది కాకుండా ఈ వయసులో ఓనమాలు చదువుతుంటే అంతా ఎగతాడు చేస్తారని ఎవరికీ తెలియకుండా రాత్రిపూట పూట చిన్నబాబు దగ్గరికి వెళ్ళి చదువుకునే దాన్ని చంద్రం ఈ విషయం నాకు ఆనాడేందుకు చెప్పలేదురా మీరు చెప్పనిస్తేగా నన్న ఆ దేశంలో నా మాట వినిపించుకోకుండా మమ్మల్ని ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నువ్వంటే కళ్ళల్లో నిప్పులు పోసుకున్నాను గుండెలు నిండా ద్వేషం అనే విషయాన్ని నింపుకున్నా కానీ నీ మంచితనం ఆ విషయాన్ని అమృతంగా మర్చిశావమ్మా అందుకు ప్రతిఫలంగా నేను నీకు ఇచ్చిన బహుమతి నీ మీద అప్పవాదం వేసి ఇంట్లోంచి బయట గెడ్డించానమ్మా మా పాప నన్ను క్షమించదండి మామయ్య మీరు పెద్దవారు అలా అనకండి తప్పు నాది ఈ స్థితిలో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాను మీరే నన్ను క్షమించండి మామయ్య నీ నింద కూడా నీ మీదే వేసుకుంటున్నావా దేవత కళ్ళ ముందు ప్రత్యక్షమైన దైవాన్నే గుర్తించలేని గురేమిటి ఇది నా భార్య ఇది నా భార్య చేపమ్మ దీన్ని నేను మ్యారేజ్ అయ్యాకే నా బిజినెస్ వెంకటరేజ్ అయ్యిందండి అందుకోండి అది నా పెద్ద చెల్లెలు కళ్యాణి కొంచెం నలుపు మీరు తెలుసుగా ఇదిగో నా చిన్న చెల్లెలు మాలకు కాలేజీ బియ్య ఏమ్మా కళ్యాణి నీకు ఇలాంటి చెల్లు నాకు ఎప్పుడూ చెప్పలేదు బాబు మన చిన్నబాబు ఇవే ఒక్క కాలేజీలోనే చదువుతున్నారు అలాగే నీ చెల్లెల్ని నేను మరి చేయకూడదు నీ ఇష్టం మావయ్య నువ్వేమంటావు ఏమంటావు లే వద్దంటావే నువ్వు మాత్రం బంగార బొమ్మని ఇస్తా ఉంటాయి ఏమ్మా నువ్వు అగ్రవామ వాడుతో పార్వతి చూసేవాళ్ళు నీ కోటళ్ళని లక్ష్మి సరస్వతి ఇద్దరు కలిసి మన ఇంటికి వచ్చారు పార్వతి ఇవాళ నా మనసే కాదు ఈ ఇల్లే కలకల ఆడిపోతుంది దీవించి పార్వతి బిడ్డలు అందరూ కలకాలం చల్లగా బిడ్డ పాపలతో వచ్చి వాళ్ళని దీవించి పార్వతి మనసారా దీవించ పార్వతి